హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది one gram gold micro polish వేసినటువంటి వంకీ ఉంగరాలండి. ఇవన్నీ కూడా మైక్రో పాలిష్ వేసినటువంటి వంకి ఉంగరాలు. ఇవి పంచలోహము కాదు, నేను క్లియర్గా చెప్తున్నాను. పంచలోహము వేరు, మైక్రో పాలిష్ వేసినటువంటి ఐటమ్స్ వేరండి. మీరు కొద్దిగా గ్రహించాలి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ వంకి వచ్చేసి మనకి సైడ్లకి పికాక్స్ రావడం జరిగిందండి. చాలా నీట్గా వచ్చింది వర్క్ మాత్రం. మళ్ళీ మనకి స్టోన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి, వాళ్ళు వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా కూడా వచ్చింది వర్క్. మనకి ఎక్కడ కూడా డిస్టర్బ్ అనేది లేకుండా సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ ఏ విధంగా ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా వర్క్ చేయడం జరిగింది. అసలు ఈ వర్క్ చేస్తున్నటువంటి వర్కర్స్కి మనం ఫస్ట్ thanks చెప్పుకోవాలండి. ఎందుకనంటే చాలా తక్కువ ప్రైజ్లో మనకి ఇంత మంచి మోడల్స్ వాళ్ళు మనకి అందిస్తున్నారు. ఎలాగో మనకి బంగారం ధరలు ఎక్కువవుతున్నాయి. మనము గోల్డ్ పెట్టుకోవాలంటే మధ్యతరగతి వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటివి చాలా ధరించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారండి పబ్లిక్. సో ఇది వచ్చేసి ఒక మోడల్ అండి. మనకు అన్ని ఆకుల టైపు వచ్చేసి మధ్యలో స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంది వర్క్. ఇలాంటివి అయితే మనము బంగారం ఎలాగో చేయించుకోలేము కాబట్టి ఇలాంటి రింగ్స్ మనము రెండు మూడు నెలలకు ఒకటైనా మార్చుకోవచ్చు అండి. బంగారం మార్చుకోలేము కదా. సో ఇలాంటి రింగ్స్ మనకి ఇష్టం వచ్చిన మోడల్స్ చాలా మార్కెట్లో మార్కెట్లోకి వచ్చేసాయి. సో మనకి ఇష్టం వచ్చినటువంటి డిజైన్స్ మనము కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ వంకు ఉంగరంలలో నేను కొన్ని కొన్ని షాంపిల్స్ మాత్రమే చేయించానండి. ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, ఇంకా రాలేదు, ఇంకా వస్తాయి. అవి వచ్చినప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను.
చాలా సింపుల్గా చాలా బాగా నీట్గా చేశారండి వర్క్ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చండి ఫ్రెండ్స్. అలాగే మీ మీకు ఎవరికైనా ఈ రింగ్స్ నచ్చినట్టయితే నాకు కాల్ చేసి మాట్లాడచ్చు ఫ్రెండ్స్. నేను దీని ప్రైజు గురించి నేను క్లియర్గా చెప్పడం చెప్తాను. లేదు అనుకుంటే మీరు కామెంట్లో కూడా అడగచ్చండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే మీరు జీడిమెట్లకి దగ్గరలో ఉన్నట్టయితే డైరెక్ట్ నా షాప్కి రావచ్చండి. ఇక్కడైతే ఇంకా వేరే వేరే మోడల్స్ ఉంటాయి. మనకి ఈ సైజు కూడా నేను సెట్ చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఈ వంకి ఉంగరాన్ని మనము మీ ఫింగర్కి వచ్చే విధంగా సెట్ చేసి ఇవ్వడానికి ఇక్కడ నా దగ్గర పనిముట్లు అనేటివి ఉంటాయి. ఆన్లైన్ ఆన్లైన్లో పంపిస్తే కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.